Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో స్టార్ట్ చేసేద్దామా? ఏం కనిపిస్తుంది మీకు ఈరోజు వీడియోలో? బజ్జీల మజ్జిగ చారు అనమాట. సో స్టార్టింగ్ అయితే ఫస్ట్ మనం ఏం చేద్దామంటే వీడియోని స్కిప్ చేయకుండా ముందైతే మనం ఒక 6 పచ్చిమిరపకాయలు అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఓన్లీ 6 సరిపోతాయి. నెక్స్ట్ ఇంకా ఇంట్లో పెరుగు ఉంటుంది కదా, తోడు పెట్టిన పెరుగైనా షాప్లో ఏదైనా పర్వాలేదు. అదైతే ఒక పావు కిలో ఉంటుంది అనుకుంటా పెరుగు. సో అంతే వేసుకొని దాంట్లో పచ్చిమిరప పేస్ట్ పట్టాం కదా, ఆ పేస్ట్ అయితే దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని శనగపిండి ఎంత పడుతుందంటే మనకు ఒక 2 to 3 spoons అంతే, ఎక్కువ కూడా వేసుకోవద్దు మొత్తం, ఎందుకంటే పిండి పిండి అయిపోతుంది. సో ఇట్లా 2 to 3 spoons అయితే దానికి లెవెల్గా సరిపోతుంది అనమాట. సో అది వేసుకొని మంచి చేయితోనే మంచిగా మిక్స్ చేయండి అనమాట. స్పూన్స్ అవన్నీ ఏమొద్దు, ఉప్పు కూడా చూసి సరిపడా వేసేసుకోండి. వేసి ఇంకా దాన్ని శనగపిండి గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి సో మంచిగా మిక్స్ చేయాలన్నమాట చేయితోనే. మనకి ఎండాకాలంలో చాలా అంటే చాలా చల్లదనాన్ని ఇస్తుంది మజ్జిగ చారు తింటే. చాలామంది పెరుగుని ఇష్టపడతారు, మజ్జిగ చారుని కూడా ఇష్టపడతారు. కానీ ఎక్కువ అయితే పెరుగుతోనే తింటారు కదా, సో అట్లా అని చెప్పేసి ఎక్కువ అయితే చేసుకోలేరు. బట్ ఇప్పుడు వచ్చే సమ్మర్ సీజన్లో మాత్రం కంపల్సరీ చేసుకొని తినండి ఈ మజ్జిగ చారుని మాత్రం, ఎందుకంటే చాలా చల్లదనాన్ని ఇస్తుంది మన బాడీకి. ఎంత హీట్ ఉన్నా సరే మంచిగా ఉంటుంది ఈ పెరుగు ఈ మజ్జిగ చారు తింటే. సో దీంట్లో అయితే ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే పడుతుంది. 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. కొత్తిమీర ఇంకా కరివేపాకు రెండు వేసేసుకొని మంచిగా మిక్స్ చేయండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకోండి. చిన్న ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అట్లా పసుపు వేసేసుకోండి. వేసి ఇంకా పొయ్యి మీద కొంచెం మంచిగా మగ్గాలన్నమాట ఇది మజ్జిగ చారు. కొద్దిసేపు అలా క్యాప్ పెట్టి పక్కన పెట్టేసుకోండి. అప్పటి వరకు మనం బజ్జీలు ఎలా చేయాలో ప్రిపేర్ చేసేసుకుందాం. బజ్జీలకంటే కొంచెం చూసి తీసుకోండి పిండి మీరే క్వాంటిటీ బట్టి. కొంతమంది ఎక్కువ బజ్జీలు తినాలనుకుంటే ఎక్కువ వేసేసుకోండి, లేదు మేము తక్కువ బజ్జీలు తిని మంచి చారుతోనే తింటామంటే సో మన ఇష్టం ఇంకా క్వాంటిటీ. మేమైతే కొంచెమే చేసేసుకున్నాం అనమాట. దీంట్లోకి అయితే 1 స్పూన్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, ఉప్పు ఇంకా సరిపడా చూసి వేసేసుకోండి. దీన్ని మంచిగా చేయితోనే మిక్స్ చేయండి, ఎందుకంటే మనకి చేయితో మిక్స్ చేస్తేనే పిండిలో ఉన్న గడ్డలు గడ్డలు ఉంటుంది, అది మొత్తం కరిగిపోతుంది అనమాట. ఇట్లా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మరీ వాటర్లో అయితే కలుపుకోవద్దు పిండిని, కొంచెం చిక్కదనంతోనే కలుపుకొని పెట్టేసుకోండి. మరీ వాటర్లో కలుపుకుంటే ఏమవుతుందంటే ఆయిల్లో వేసేటప్పుడు మొత్తం చిన్న చిన్న బజ్జీలు అయిపోతాయి, మరీ పెద్ద పెద్దగా కావు. సో కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసి మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసేయండి దాన్ని. ఆ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూడండి మజ్జిగ చారు ఎట్లా అవుతుందో, మంచిగా మసులుతుంది కదా, ఇట్లా మంచిగా మసలాలన్నమాట. మనకి ఆల్మోస్ట్ మనకి అయిపోయింది చారు అయితే.
సో మనకి ఇంకా చారు అయిపోయింది కాబట్టి దీన్ని ఇట్లా పక్కన పెట్టేసుకుని, మరీ ఒత్తగా తింటే అంత టేస్ట్ ఉండదు కాబట్టి దీంట్లోకి అయితే మనం పోపు అయితే రెడీ చేసేసుకుందాం. సో ఇది పక్కన పెట్టేసుకున్నాక పోపు కొంచెం ఆయిల్ తీసేసుకొని, ఆయిల్ కొంచెం వేడవగానే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇంకా మినప్పప్పు, కొంచెం శనగపప్పు మంచి ఇవి చిటపట్లు ఆడిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిలు అయితే తీసేసుకోండి. మంచిగా అవి కూడా 2-3 ముక్కలు చేసేసుకొని వేసుకోండి ఎండుమిర్చిలు కూడా. లాస్ట్లో అయితే కొంచెం కరివేపాకు వేసేసుకోండి. కరివేపాకు మంచి గోలిన తర్వాతే కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇంకా కొత్తిమీర కరివేపాకు రెండు మంచి గోలిన తర్వాత అప్పుడు చిటికెడు పసుపు అనమాట. పసుపు మాత్రం ఎక్కువగా వేయద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనం చారు కలిపేటప్పుడు దాంట్లో వేసాం కదా, కాబట్టి కొంచెం ఏదో లైట్గా వేయండి కలర్ కోసం. అంతే, ఆల్మోస్ట్ మనకు మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. చూసారా, మజ్జిగ చారు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఎంత బాగుంది కదా చూస్తుంటే, తినాలనిపిస్తుందా? సో ఎందుకు లేట్, ఇంకా మీరు కూడా చేసేసుకోండి, మీ ఇంట్లో చేసుకొని తినేసేయండి. సో ఈ మజ్జిగ చారుని అయితే పక్కన పెట్టేసుకొని బజ్జీలు అయితే చేసేసుకుందాం. బజ్జీలు చేసుకోవడానికి అయితే మంచిగా కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ మంచిగా వేడి కాగానే అప్పుడు ఏం చేయాలంటే మనం చిన్న చిన్న బజ్జీల్లా వేసుకోవాలి. మరీ పెద్ద పెద్దగా వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు మనకు, ఉడకాయి కూడా లోపల మంచిగా. కాబట్టి చిన్న చిన్న వేసుకుంటేనే తినడానికి కూడా మంచిగా దాంట్లో వేసి ఉబ్బుతాయి అన్నమాట అవి మజ్జిగ చారులో. ఇట్లా ఆయిల్ ఎన్ని పడతాయి అన్ని బజ్జీలు వేసుకొని మంచిగా గోలాలన్నమాట ఇవి. ఎట్లా అంటే మరీ ఇట్లా మాడి గోలియకండి, ఎందుకంటే పెద్ద ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు, చిన్న ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా గోలించుకోండి రెడ్ కలర్లో వచ్చే వరకు. ఎక్కువ మంది ఏంటంటే చేసుకోవడానికి బద్ధకం అన్నమాట. తినడానికి మస్తు ఇష్టపడతాం కానీ చేసుకోవడానికి బద్ధకం. బట్ ఈ ఎండాకాలం వచ్చింది కాబట్టి కంపల్సరీ అందరు చేసుకొని తినేసేయండి. మజ్జిగ చారు, బజ్జీల మజ్జిగ చారు వినడానికి ఎంత బాగుంది, తినడానికి కూడా అంతే బాగుంటుంది అన్నమాట. సో ఆల్మోస్ట్ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి కొంచెం ఉబ్బితే, ఎందుకంటే మనం లైట్గా సోడా కూడా వేసుకుంటాం కదా, సో దానివల్ల కొంచెం ఉబ్బినట్టు ఉంటాయి అన్నమాట. సో అన్నంలో మజ్జిగ చారులో వేసినప్పుడు మనకి ఇట్లా ఉబ్బినట్టు అనిపిస్తాయి అన్నమాట. ఉబ్బినట్టు అయితే ఒక్కొక్కటి అన్నంలో మంచిగా కలుపుకొని అంచులో పెట్టుకొని తింటే ఉంటుంది కదా, తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. సో చేసుకోండి, తినండి, చాలా ఈజీగా ఉంది కదా, అంత పనేం లేదు. పెరుగు రెగ్యులర్గా డైలీ తింటాం పెరుగు. సో పెరుగును అలా పక్కన పెట్టి పెరుగుతోనే మంచిగా ఇట్లా వేసేసుకోండి చారుని, మజ్జిగ చారు వేసుకొని ఇట్లా చిన్న చిన్న బజ్జీలు వేసుకొని మంచి ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను నేను. అయిపోయినాయి మా బజ్జీలు. బజ్జీలు ఒత్తకు తినొచ్చు, మంచిగా అల్లేసుకొని తినొచ్చు, బాగుంటాయి, ఎట్లా తిన్నా బాగుంటాయి బజ్జీలు. సో ఆల్మోస్ట్ బజ్జీలు రెడీ అయిపోయినాయి.
ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే మజ్జిగ చారునైతే పోసేసుకుంటున్నాను నేను. మేమైతే కొంచెమే వేసుకున్నాం అనమాట. ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంత సరిపడా క్వాంటిటీయే తీసుకున్నాం, ఎక్కువ వేసుకోలేము. ఎంత బాగుందో మజ్జిగ చారు చూడ్డానికి అయితే. అప్పటి కాలంలో ఏంటంటే ఎక్కువ మజ్జిగ చారే తింటుండేనంట. ఇప్పుడు తింటలేరు ఎక్కువ, కానీ అప్పుడైతే ఎక్కువ మజ్జిగ చారే పెద్దవాళ్ళు అయితే. ఎంత బాగా కనిపిస్తుందో కలర్ఫుల్గా, నాకైతే తినాలనిపిస్తుంది. సో ఇంకా లేట్ ఎందుకు, బజ్జీలు అయితే దాంట్లో వేసేద్దాం. ఒకటేసారి అన్నీ వేయొద్దు, ఎందుకంటే మన చారు ఎంత ఉందో దాన్ని చూసి దాని క్వాంటిటీ బట్టి వేసుకోండి. ఎంత బాగుందో ఇట్లా బజ్జీలు వేస్తుంటే. ఇవి కాసేపు అయినా ఇట్లా మంచిగా ఉబ్బినట్టు వస్తాయి అన్నమాట పైకి. అట్లా ఒక్కోసేపు మూత పెట్టి పెట్టేసేయండి. ఇట్లా ఉబ్బినట్టు వస్తే ఇట్లా తినాలి తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా వేడి వేడి అన్నంలో మొన్న ఏం చూపించిన, పండు మిర్చి పచ్చడి చూపించిన కదా, ఫస్ట్ ముద్దతో అయితే పండు మిర్చి పచ్చడి తినండి, లాస్ట్లో అయితే మజ్జిగ చారు వేసుకోండి. ఇంకా తర్వాత మధ్యలో మిడిల్లో మీరు ఏ కూర చేసుకున్నా ఏం సంబంధం లేదు. సో అట్లా వేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోని అయితే అసలు స్కిప్ చేయకుండా చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, దానివల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి. Thank you for watching my videos.